ఇట్లా
హాయ్, పోతున్నా.
గదే
ఏం బడి?
అంగడి బాయ్, అంగడి బాయ్,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
అంగడి bye.
Three, two, one. Mm, I love, mm, I mm,
వెళ్తున్నాను,
హాయ్ friends, నేను స్కూల్ పోతానా?
Hi,
వెళ్తున్నా
welcome to our channel. Anu, ఎటు వెళ్తున్నావు?
మీ స్కూల్కి.
ఏ స్కూల్ మీది?
నాకు అంగడి బాయ్,
మంచిగా చెప్పు.
ఏం బడి?
అంగడి బాయ్, అంగడి బాయ్.
అంగడి బడి కాదురా, అంగన్వాడి.
మీ టీచర్ పేరేంటి? రజిత.
రచితనా? ఓకే.
నీకు రైమ్స్ చెప్తుందా మీ టీచర్? రైమ్స్ చెప్తుందా రా?
చెప్పై చెప్పై
అయ్యో
చెప్పదా?
చూసారా సార్ డబుల్ యాక్షన్,
చెప్పై
చెప్తుంది కదా.
చెప్తుందా అనాలే.
చెప్పై.
మరి ఏబిసి
నీకు నీకు ఏమేమి ఇస్తుంది?
ఏమి ఏమి?
ఎంతకు తెగించారా నన్నే.
అర్రే
కొడుతుంది నిన్ను పోయిన తర్వాత నువ్వు అట్లా చేస్తా.
చాక్లెట్లు ఇస్తుంది అని చెప్పాలి.
సరే
బ్యాడ్ గర్ల్
చూడు, ఇటు చూడురా.
చూడు. హాయ్ ఫ్రెండ్స్ అను. రేవు బాగున్నా రేవు. హాయ్ ఫ్రెండ్స్, మా పాపని స్కూల్కి తీసుకెళ్తున్నాం ఫ్రెండ్స్. ఏ స్కూల్ చెప్పనా? మీ టీచర్ పేరు?
అంగ్ అంగడి బడి కాదురా, అంగన్వాడి.
అంగన్వాడి అను. స్కూల్లో ఏం తింటావు?
స్కూల్లో ఏమేమి తింటావు?
Chocolates, egg.
నాకు మ్యాంగో జెల్ ఉన్నది కదా.
మ్యాంగో జెల్లి. ఇంకా చెప్పు.
మేడం ఏం పెడతా చెప్పు. చెప్తాను నువ్వు మంచిగా ఉంటుంది.
నీకు ఎగ్ ఇస్తారా? ఎగ్ ఇస్తారా?
అరే బ్యాడ్ గర్ల్.
ఇస్తారు. అబద్ధాలు ఆడుతున్నావు అన్నీ. ఎగ్ ఇంకా ఏమేమి ఇస్తారు?
ఫుడ్
ఇంకేమి
ఎగ్
ఇస్తారు?
ఏంట్రా ఇంత వైలెంట్ గా ఉంది?
ఇంకా ఫుడ్.
ఎగ్ ఇంకా
గేమ్స్ ఆడుకోవడానికి గేమ్స్ ఆడిపిస్తాను మేడం. జేబులో వేసుకుంటుంది.
ఓహో, పో లోపలికి పో, లోపలికి పోయా. మీ స్కూల్ వచ్చింది పా, నేను కూడా వస్తా. పోయా. ఇదేనా మీ స్కూల్?
ఇది కాదు గది.
ఇదేనా మీ స్కూల్? పా, మీ ఫ్రెండ్స్ ఏర్రా?
I'm a very good girl, said my old teacher, my dear Father.
మంచిగా చెప్పాలి.
జ్వరం వస్తుందా మీకు?
పద.
వస్తుంది. అమ్మ కూడా స్కూల్ అసలు మీరు కూడా బ్యాగ్ తెచ్చుకోవాలట్టమ్మా.
పా, వస్తున్నా పా.
అన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయంట నాలో, విన్నావా మిస్టర్?
హాయ్ చెప్పు.
బాబా బాబా.
ఇప్పుడే మీ క్లాస్ స్టార్ట్ అయింది. అవి టైం
ఇక మొదలెడదామా?
ఫ్రెండ్స్ పేర్లు ఏంటి?
ఆల్రెడీ అడ్డం
ఫ్రెండ్స్ నచ్చుతలేరట అసలు శివరంజనికి.
ఎందుకు
ఏ, వాళ్ళు సైలెంట్ ఉండాలి కదా కథ.
లేదు, క్లాస్ ఉండాలి అన్నట్టు నైన్ కదా.
నయనిక ఇక్కడ కూర్చో, రాదబ్బా కింద.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఫస్ట్ వచ్చుడుతోనే చాక్లెట్ తీసినావా?
మాకేమో జబ్బ చాక్లెట్ ఆల్రెడీ అంతే, ఇవి కూడా అంతే.
వచ్చినప్పుడే తెస్తున్నా కదా.
ఫస్ట్ ఆ వచ్చిన వల్లనే మన కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అన్నట్టు.
గుంజుకుంటాను, బ్యాగ్లో పెట్టుకో.
చాక్లెట్లు తినచ్చు ఇంకా మేము తినాం.
ఇక్కడ గేమ్స్ ఆడు. ఇగో అని వన్ వీక్ లీవ్ పెట్టాడు.
కాసేపు అయిన తర్వాత ఇక్కడ కూర్చో.
Tiger, very good.
ఆహా, ఇక ఇట్లా బాగా అల్లరి చేసే పిల్లలు ఉంటే ఇంకా జ్వరం ఎక్కువనే అవుతుంది, తక్కువ కాదు.
ఇటు చూడు నైనిక, ఏం చేస్తుండు బాబు? బాయ్ ఏం చేస్తుండు? మార్నింగ్ బ్రష్ చేస్తాడు.
బ్రష్
ఏం
గుంజుకుంటే నువ్వు కూడా గుంజుకోవాలి.
బేటా నువ్వు ఇగో ఇది నువ్వు వాడుకోరా నాన్న శివరంజని. ఇగో ఇది ఇట్లా ఇట్లా స్టిచ్ చేయి వీటిని.
అక్క మేము ఇంటికాడ నుంచి బొమ్మ తెచ్చుకున్నాను నువ్వు అట్లా అంటే
చూడవు ఇట్లా వీటిని స్టిచ్ చేయవా?
అక్కయ్యకి
ఇగో ఇట్లా
ఇగో ఇది సగమే కావు
ఆవు అనద్దు, కావు అనాలి. ఓకే నాన్న, అందరు చెప్పండి.
నువ్వు ఆడుకో ఇక.
Which colour? Yellow. Yellow. నువ్వు ఇటు చూడాలి.
మంచిగా చెప్పు.
ఆగు, నేను colour.
తర్వాత వాళ్ళ అత్తమ్మ కూడా అట్నే అన్నట్టు ఎవరిదో తెలియదు ఇక.
Very good. Which colour?
అందరం అనుకుంటున్నాం కావాలని కానీ
Cloudy. పెద్దగా చెప్పాలి. Very good. Which colour? Very good.
అమ్మా ఆహా, నా కోసం వంట చేసిన వారు మనకి ఇంతే ఇక మన జీవితం.
Which colour? Nani, ఇటు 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 ఇటు.
అటు చూడవు తల్లి.
Okay, thank you.
Which colour?
నువ్వు కూడా గట్ల కలర్స్ నేర్చుకో మంచిగా ఫ్లాష్ కార్డ్స్ తోని.
Very good.
అవి అడుగురా, అది అడుగు చెప్తుంది. ఆ ఫ్లవర్స్ కూడా అడుగు.
Yeah, ఆహా, అదే అడుగుతుంది. ఇగో ఇటు చూడు, this is flowers. Okay నా ఏ కలర్ లో ఉన్నాయి ఇవి? ఏం colour? Which colour? Pink colour. This is ఏంటివి? మ్యాంగోస్.
నన్ను
మ్యాంగోస్ తిన్నావా? మ్యాంగో ఎప్పుడైనా తిన్నావా?
మ్యాంగో జెల్లీ తినవా?
మ్యాంగో తినా ఇదేంటి?
థియేటర్ పరిచయం అన్నట్టు.
అయ్యో, ఆ? ఆహా, ఇది ఇష్టం అనేది చెప్ప.